భయ్యా ఎక్కడున్నావయ్యా? సోషల్ మీడియాలో ఇప్పుడిదే హ్యాష్ ట్యాగ్ రన్ అవుతుంది. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన వారిలో ఫస్ట్ కేసు Bayya Sunny Yadav పైనే నమోదైనప్పటికీ ఇప్పటి వరకు అతగాడు ఎక్కడున్నాడన్న ఇన్ఫర్మేషన్ లేదు. బైక్ పై ప్రపంచాన్ని చుట్టేస్తూ vlogs చేసే sunny yadav అదే బైక్ పై భారత్ బోర్డర్ దాటేసినట్లు తెలుస్తోంది. పాకిస్తాన్ వెళ్లాడన్న టాక్ గట్టిగా వినిపిస్తోంది. మరి సన్నీ ఇండియాకు వస్తాడా రాడా, లేదంటే ఇప్పటికే లుకౌట్ నోటీసులు ఇచ్చిన పోలీసులు రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చి రప్పిస్తారా అనేది ఆసక్తికరంగా మారింది. Bayya Sunny Yadav famous moto vlogger. తన స్పోర్ట్స్ బైక్ పై ప్రపంచంలోని ప్రదేశాలను చుట్టేస్తూ వీడియోస్ చేయడం మనోడి స్పెషాలిటీ. ఉమ్మడి నల్గొండ జిల్లా నూతన కల్కు చెందిన సన్నీ యాదవ్ కు యూత్ లో మంచి క్రేజ్ ఉంది. ఆ క్రేజ్ తోనే బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేశాడు. చిక్కులు కొని తెచ్చుకున్నాడు. బెట్టింగ్ యాప్స్ భాగోతం బయటకు రాగానే ఫస్ట్ సన్నీ యాదవ్ పైనే కేసు నమోదైంది. దీంతో పోలీసులు నోటీసులు ఇచ్చారు, విచారణకు రమ్మన్నారు. కానీ సన్నీ యాదవ్ మాత్రం ఆబ్సెంట్. అసలెక్కడా ఈ మోటో వ్లాగర్ అనంటే మాకేం తెలుసునంటున్నారు స్నేహితులు. మీకేమైనా తెలుసా అని పేరెంట్స్ ని అడిగితే అమెరికాలో ఉన్నాడని చెబుతున్నారు. ఇంకొందరేమో న్యూజిలాండ్, ఐర్లాండ్ అనేస్తున్నారు. కానీ సన్నీ పాకిస్తాన్ లో ఉన్నాడన్న టాక్ వినిపిస్తోంది. సన్నీ యాదవ్ పై మార్చి ఐదునే సూర్యాపేట జిల్లా నూతనకల్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. విచారణకు రావాలంటూ పోలీసులు కూడా నోటీసులు ఇచ్చారు. అయితే ముందస్తు బెయిల్ కోసం సన్నీ యాదవ్ హైకోర్టును ఆశ్రయించాడు. ఇక సన్నీ పిటిషన్ పై ఇప్పటికే విచారణ చేపట్టిన కోర్టు తదుపరి వాదనలు మార్చి ఇరవై నాలుగు విననుంది. ఇంతలో సన్నీ యాదవ్ కు షాక్ ఇస్తూ లుకౌట్ నోటీసులు జారీ చేశారు పోలీసులు. ప్రస్తుతం ఇండియాలో లేని అతన్ని ట్రేస్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. సన్నీ పాకిస్తాన్ పారిపోయినట్లు అనుమానిస్తున్నారు పోలీసులు. బైక్ తో ప్రపంచాన్ని చుట్టే సన్నీ అదే బైక్ పై వాఘా బోర్డర్ మీదుగా పాక్ వెళ్లినట్లు పలువురి ద్వారా పోలీసులకు ఇన్ఫర్మేషన్ అందినట్లు తెలుస్తోంది. అసలు సన్నీ యాదవ్ పాక్ ఎలా వెళ్లాడు? కేసులకు భయపడే వెళ్లాడా, లేదంటే vlogs కోసం వెళ్లాడా అంటూ విచారణ ముమ్మరం చేశారు పోలీసులు. అటు నూతనకల్ నుంచి మొదలుపెట్టి ఇటు హైదరాబాద్ వరకు సన్నీపై కూపీ లాగుతున్నారు. మొత్తంగా ఉచ్చు బిగుస్తున్న బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ కేసులో ఫస్ట్ క్యాండిడేట్ గా సన్నీ యాదవ్ నిజంగానే పాక్ వెళ్లాడా? వెళ్తే ఎప్పుడొస్తాడు? లేదంటే పోలీసులే రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చి welcome చెబుతారా? అసలు సన్నీ యాదవ్ కేసులో నెక్స్ట్ ఏంటన్నది ఆసక్తికరంగా మారింది.